Hi friends, welcome to my channel Prashanth Manchuri vlogs. ఈ రోజు మేము చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి అర్ధగిరికి అయితే వచ్చాము. ఈ అర్ధగిరి అనేది మనకు కాణిపాకం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం కూడా మేము అర్ధగిరిని అయితే మీకు చూపిస్తున్నాను. రండి, ఇంకా వెళ్దాం రండి. మనం ఇప్పుడు అర్ధగిరి లోపలికి అయితే వెళ్తున్నాము. రండి పోదాం.
ఇప్పుడైతే మనము అర్ధగిరిలో వెలసినటువంటి వీరాంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకు ఎంట్రన్స్ లోనే ఈ షాపులు అనేటువంటి ఉంటాయి. ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. కావలసినటువంటి భక్తులు ఇక్కడ తీసుకోవచ్చు. ఆ కొబ్బరికాయలు కూడా ఇక్కడే మనకు దొరుకుతాయి. ఈ షాపుల్లోనే కొబ్బరికాయలు దొరుకుతాయి. ఇక్కడ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి షాపులు అండి ఇవి. ఈ షాపులు దాటుకొని వెళ్ళినట్లయితే మనకు గర్భగుడి ఉంటుంది. అక్కడ స్వామివారి దర్శనానికి అయితే మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాము రండి.
ఈ షాపుల దగ్గర అయితే కాస్ట్ చాలా విపరీతంగా ఉన్నాయండి. ఒక్క వాటర్ బాటిల్ వచ్చేసి మనకు 30 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారండి.
ఆ స్వామివారి దర్శనానికి అయితే మేము ఇక్కడికి వచ్చాము. ఆ గర్భగుడిలోకి అయితే మనకు వీడియో అనేది అలో లేదు కాబట్టి బయట మేము ఫొటోస్ అనేది తీసుకున్నామండి. ఇక్కడ స్వామివారి ముందు చూడండి, శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం ఉంది కదా, ఇక్కడైతే మేము కొన్ని ఫోటోలు అనేది తీసుకున్నాము. వీడియో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో అయితే అలో అయితే చేసింటే బాగుండండి, మీకు మీరు కూడా చూసేవాళ్ళు స్వామివారిని. మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడైతే వీడియో తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా స్వామివారు అరగొండ ఇక్కడ తవణంపల్లి.
రండి, ఇప్పుడు పుష్కరిణికి అయితే మనం వెళ్దాం రండి. ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి పుష్కరిణి, ఇక్కడ పుష్కరిణి తీర్థం అనేది ఇక్కడ ఉంది. స్వామివారి పుష్కరిణి తీర్థం ఇక్కడ కాళ్ళు చేతులు కడుగురాదు. అదే విధంగా ఇక్కడ మనం ఇప్పుడు పుష్కరిణిలోకి అయితే వెళ్దాం రండి. ఇక్కడ స్వామివారికి సంబంధించిన తీర్థాలన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ సోమవారికి సంబంధించిన తీర్థాలు ఉంటాయి. ఈ తీర్థాలు తీసుకోవడం వల్ల అష్ట ఆరోగ్యాలు లభిస్తాయి. అదేవిధంగా ఏదైనా కూడా మనకు దోషాలు ఉంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి ఇక్కడ మనం తీర్థాలు అయితే తీసుకుందాం ఇప్పుడు. ఆ తీర్థాలు అయితే తీసుకునేసినాం కదా, ఇప్పుడు పుష్కరిణి అయితే మనం చూపిస్తాము. పదాము ఇంకా పుష్కరిణి లోపలికైతే మనము చూపించే ప్రయత్నం అయితే చేద్దాము రండి. కనిపిస్తున్నది సంజీవిని పుష్కరిణి ఇక్కడ ఉన్నది. ఈ సంజీవిని పుష్కరిణి తీర్థాలు తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. మరియు ఏదైనా కూడా జబ్బులు ఉన్నట్లయితే వాటి కూడా మనకు నయమైపోతాయని ఒక భక్తులు భావిస్తారు. అదే విధంగా ఈ అరగొండకు ఒక చరిత్ర అయితే ఉంది మనకు. ఆ అరగొండ చరిత్ర అయితే కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను రండి. అందుకంటే ముందు ఇక్కడ మనము కొబ్బరికాయలు స్వామివారికి ఇక్కడ కొబ్బరికాయలు ఇక్కడ కొట్టు స్థలము. ఇక్కడ కొబ్బరికాయలు అందరూ కూడా ఇక్కడ కొట్టాలి. పుష్కరిణి దగ్గరే మనకు కొబ్బరికాయలు అనేది ఇక్కడ కొడతారు.
ఇక్కడ అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ ఉన్నది, అది కూడా మీరు చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే పెద్ద విగ్రహం ఉంది, అది కూడా చూడండి. ఇక్కడ చరిత్ర చెప్తానన్నాను కదా,
ఈ గుడి యొక్క చరిత్ర అయితే చెప్తానన్నాను కదా, ఇప్పుడు రండి చెప్తాను రండి. ఈ క్షేత్రంలో సంజీవరాయ పుష్కరిణి అనేది మరింత ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే సంజీవరాయని పుష్కరిణి అనేటువంటిది. ఈ క్షేత్రంలో పుష్కరిణి త్రేతాయుగం నాటిదైతే ఆలయం మాత్రం చోళ రాజులు నిర్మించారని చరిత్ర ఆధారాలు మనకు తెలుపుతున్నాయి. అదే విధంగా ఈ పుష్కరిణిలో నీరు సేవిస్తే ఆ నీటిలో ఉన్నటువంటి వనమూలికలు ప్రభావంతో వ్యాధులు నయం కావడమే కాకుండా మనోవాంఛనాలు మరియు కూడా నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం అండి. ఈ అర్ధగిరిలో క్షేత్రం వెనుక రామాయణం కథ కూడా ఉంది. ఆ కథ కూడా నేనైతే మీకు ఇప్పుడు తెలుపుతాను. ఇక్కడ రావణుడికి కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు బాణాలకు లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అలా మూర్ఛపోయిన సందర్భంలో లక్ష్మణుడు మరణించాడని రాముడు చాలా బాధపడుతూ ఉంటాడు. అలాంటప్పుడు ఈ సంజీవిని మొక్క తెచ్చి లక్ష్మణునికి వాసన చూపిస్తే స్పృహ వస్తుందని చెబుతారు. వెంటనే ఆంజనేయ స్వామి బయలుదేరుతాడు ఈ సంజీవిని యొక్క ఆ మొక్క తేవటానికి. అయితే సంజీవిని మొక్క ఎక్కడుందో తెలియక పర్వతాన్ని మొత్తాన్ని కూడా పెకిలించి తీసుకుని వస్తాడు. తీసుకుని వచ్చే సందర్భంలోనే అలా ఆంజనేయ స్వామి తీసుకుని వస్తున్నప్పుడు ఆ పర్వతం తీసుకు వెళ్తుండగా అర్ధం కొండ విరిగి ఇక్కడ పడుతుంది. ఇక పడిగిన చోటే మనము అర్ధగిరి అనేటువంటిది ప్రాంతంగా ఏర్పడింది. రాను రాను ఇది వచ్చేసి మనకు అరగొండగా ఇక్కడ రూపాంతరం చెందింది. అదే విధంగా ఆంజనేయ స్వామి వారి చేతి నుండి జారిపడ్డ అరగొండలో వనమూలికలు చాలా ఉన్నాయి. ఆ సంజీవిరాయ పుష్కరిణి అనేది ఇక్కడ సహసిద్ధంగా ఏర్పడిందండి. అదే విధంగా ఎంత ఎండాకాలం వచ్చినా ఈ పుష్కరిణిలో నీరు అయిపోవండి.
ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు స్వామివారి వారి ప్రసాదము లడ్డు కౌంటర్ కూడా ఇక్కడ ఒకటి ఉంది. మరియు అక్కడ ఒక లడ్డు కౌంటర్ ఉన్నాయి, రెండు లడ్డు కౌంటర్లు అనేటువంటి ఇక్కడ ఉన్నాయి. షాపులు అయితే చూసినారు కదా. ఇప్పుడు మనము సాంస్కృతిక కళా వేదిక దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఉంది అర్ధగిరి ఆర్యవైశ్య నిత్య అన్నదానం సేవా సత్రం అయితే ఇక్కడ ఉంది చూడండి. అదేవిధంగా ఇక్కడ గోశాల కూడా మనకుంది. ఇక్కడ ఉన్నాయి కదా గోశాల, ఆవులు కూడా మనకి ఇక్కడ డొనేషన్ చేసినారు. ఇక్కడ ఆవులు కూడా ఇవన్నీ కూడా స్వామివారికి సంబంధించిన ఆవులు కూడా ఇవి. ఇక్కడ సాంస్కృతిక కళావేదిక ఉంది కదా, ఆ కళావేదిక కూడా ఇక్కడ ఉంది చూడండి.
ఉంది. ఆ స్వామివారికి సంబంధించిన కళ్యాణ మండపము అది కూడా ఉంది. అదైతే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా కళ్యాణ మండపము. ఇది వసతి గదులు అండి. ఇక్కడ ఉన్నాయి కదా భక్తులు వచ్చినప్పుడు వసతి గదులు, ఇక్కడ వసతి గదులు కూడా ఉన్నాయి. కళ్యాణ మండపం దగ్గరికి అయితే కూడా మనం వెళ్తున్నాము ఇప్పుడు. ఇదేనండి ఈ కళ్యాణ మండపం. ఎవరైనా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ కళ్యాణ మండపంలో మ్యారేజ్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కళ్యాణ మండపం. ఇది విశ్రాంతి భవనము చూడండి. ఇవన్నీ కూడా విశ్రాంతి భవనాలు. భక్తులు వచ్చినప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి భవనాలు అనేవి కూడా ఉన్నాయి. ఆ స్వామివారికి సంబంధించినటువంటి ఇక్కడ గోవులు కూడా ఉన్నాయి. ఈ గోవులను అయితే మనము రండి చూద్దాం రండి. ఆ స్వామివారికి గోవులు కూడా ఇక్కడ ఇచ్చేసారు చూడండి. గోవులు ఎవరు దాన ధర్మాలు ఉంటే కూడా ఈ గోవులకు మనం ఏదైనా తీసుకొచ్చినా కూడా ఇవ్వచ్చండి గోవులకు. ఇక్కడ గడ్డి కూడా వేశారు గోవులకు. దీనికి ఏమో అయింది, ఇన్ఫెక్షన్ ఏమో అయింది. ఎవరైనా కూడా గడ్డి ఎవరైనా దానం చేయదలిచిన వాళ్ళు కూడా గడ్డి దానం చేయండి, చాలా మంచిది. గోసేవ చాలా విశిష్టమైనది. అన్ని సేవల్లో గోసేవ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గడ్డి కూడా ఇక్కడ అయిపోతుంది. ఎవరైనా భక్తులు ఉంటే కూడా గడ్డి కూడా ఇక్కడ ఇవ్వచ్చు ఈ యొక్క గోవులకి, స్వామివారి గోవులకి. కళ్యాణకట్ట ఇక్కడ మనకు తల నీలాలు ఇక్కడ సమర్పించే చోటు ఇది. చూద్దాం రండి. ఇది ఇక్కడ కళ్యాణకట్ట అండి. ఇక్కడంతా కూడా కళ్యాణకట్ట అరగొండకు సంబంధించినటువంటి కళ్యాణకట్ట ఇది కూడా. ఇక్కడ చార్జెస్ కూడా చార్జ్ చేస్తారు. వచ్చేసింది ఇక్కడ 40 రూపీస్ టోకెన్ అనేది తీసుకోవాలా. ఇది కళ్యాణకట్ట అయితే అర్ధగిరిలో ఉంది. ఇది అరగొండకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.